ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక గంట సమయం మాత్రమే ఉంది బిడ్డ, ఇక నీ పరీక్షా కాలం ముగిసింది. ఈ అవకాశం వదులుకుంటే ఈ జన్మలో దక్కించుకోలేవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీవు ఒక్క అడుగు ముందుకు వేయగలిగితేనే దూరం అనేది దగ్గరవుతుంది బిడ్డ. నీవు చెమటను చిందించగలిగితే మాత్రమేనే నీ జీవితంలో దేన్నైనా సరే నువ్వు సాధించగలుగుతావు. నీవు ఎప్పుడు గెలిచినా అంటే ఎప్పుడు గెలిచిన వారిని మాత్రమే ఆదర్శంగా తీసుకో, ఓడిన వారిని ఎప్పుడు కూడా అనుభవంగా తీసుకో. అప్పుడే నీ జీవితంలో నువ్వు ఏదైనా సరే సాధించగలవు బిడ్డ. నీలో ఏ శక్తి సామర్థ్యాలు లేకున్నా పర్వాలేదు, కానీ సోమరితనాన్ని మాత్రం అస్సలు దరిచేరనీయకమ్మా. ఎందుకంటే సోమరిపోతూ దేన్ని కూడా సాధించలేడు. అలాగే నిన్నటి గురించి భయపడేవాడు నేడు పోరాడలేడు బిడ్డ. నేడు పోరాడలేనివాడు రేపు గెలవనూ లేడు. గెలుపు కావాలి అనుకుంటే నీ యొక్క భయం దిగులు వదిలేసేయాలి. భయం పోవాలంటే నువ్వు ఖచ్చితంగా పోరాడే తీరాలి బిడ్డ. జీవితంలో ముందుకెళ్లాలన్నప్పుడు కాలం నిన్ను వెనక్కి లాగుతుందని అస్సలు భయపడద్దు. ఎందుకంటే వేగంగా అంటే వెనక్కి లాగబడిన బాణమే ఇంకా ఇంకా వేగంగా ముందుకు వెళ్ళగలదని నమ్మకాన్ని ఎప్పుడు కూడా కోల్పోకమ్మా. విజయం తప్పకుండా నీదవుతుంది బిడ్డా. ఒక్క విషయం చెప్పనా? నిప్పు, అప్పు, పగ ఈ మూడు కూడా తమంతట తాము తరిగిపోవు, ఎప్పుడు కూడా పెరుగుతూనే ఉంటాయి బిడ్డా. అందుకేనమ్మా నిప్పును ఆర్పివేయాలి, అప్పును తీర్చివేయాలి, పగను సమూలంగా తుంచివేయాలమ్మా. వీటిని ఏమాత్రం మిగిల్చినా అవి వృద్ధి చెందుతూనే ఉంటాయి ఎప్పుడూ కూడా. అలాగే తెలివి పరులతోనూ, మూర్ఖులతోనూ, మిత్రులతోనూ, యజమానితోనూ, మనకి ప్రియమైన వారితోనూ మన రథసారథితోటో, కాపలా వాడితోనూ, వంట వాడితోనూ, ఎప్పుడు కూడా నీ తమ్ముడితోనూ ఎప్పుడు నువ్వు స్నేహంగా మెలగాలి. వాళ్ళతో ఎప్పుడు కూడా వాగ్వాదానికి దిగకూడదమ్మా. ఎందుకో తెలుసా? వాళ్ళతో శత్రుత్వం పెట్టుకుంటే వారు ఎప్పుడైనా సరే, ఏదైనా సరే, ఎటు నుంచైనా సరే నీకు హాని చేస్తారు. ఒక్కొక్క సమయంలో వాళ్ళు నీ ప్రాణాలు తీయడానికి కూడా అస్సలు వెనకాడనే వెనకాడరు. నీ శత్రువు ఎప్పుడు కూడా చిన్నవాడిని తక్కువ అంచనా వేయద్దు. ఎవరి వెనుక ఏం బలముందో ఎవరికి తెలుసమ్మా? రావణుడంతవాడే హనుమంతుణ్ణి లోకుగా తక్కువగా అంచనా వేసి చివరికి ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. ఇది గుర్తుపెట్టుకో బిడ్డా. నిన్ను ఎవరూ పిలవడం లేదంటే నువ్వు ఎందుకు పనికిరావని అర్థం కాదు. నీ దగ్గర ఏమీ లేదని అర్థం బిడ్డా. ఇక్కడ పైసలున్న వారిని మాత్రమే పరమాత్ములాగా చూస్తున్నారు, పేదవాణ్ణి పురుగులా చూస్తున్నారు. అన్నీ నువ్వు అనుకున్నట్లు జరిగి రేపు నీకు పలుకుబడి వచ్చిందంటే నిన్ను ఇప్పుడు అందర్నీ చులకన చేసిన వారు, నిన్ను ఎదవన చేసిన వాడే నీ గేటు దగ్గర నీకు సలాం కొట్టడానికి సిద్ధంగా ఉంటాడమ్మా. అందుకే నువ్వు ఎక్కడ పుట్టావో, ఎంత దరిద్రంలో పెరిగావో, ఏం చేశావనేది ఎప్పుడు కూడా లెక్కలోకి రాదు. ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉంది, ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నావనేది లెక్కలోకి వస్తుంది బిడ్డా. గుర్తుపెట్టుకో బిడ్డా. ఒక్కసారి మోసపోయావంటే అది నీ కర్మే. ఇక రెండోసారి మోసపోయావంటే అది నీ అమాయకత్వం బిడ్డా. కానీ మూడోసారి కూడా మో అంటే మోసపోయావంటే అది ముమ్మాటికి కూడా నీ చేతకనితనం. అది నీ తప్పే. కేవలం అంటే నీ కేవలం నీ తప్పే. ఎందుకంటే నీ చుట్టూ ఉండేవాళ్ళు నీ మీద ఎప్పుడు కూడా విషం చిమ్ముతూనే ఉంటారు. అది అంటే ఇంకా వారిని నమ్ముతూ ఉంటున్నావంటే వారు ఏం చేసినా సరే, ఏం మాట్లాడినా సరే, నీకు ఎంత మోసం చేసినా సరే నువ్వు వారిని ఇంకా ఇంకా నమ్ముతూ ఉన్నావంటే నీ అమాయకత్వం కాదు, అది నీ తింగరతనం. అలా నువ్వు ప్రతిసారి మోసపోతున్నా సరే ఆ కపట నాటకాల మధ్య మాయలో ఉండిపోతున్నావంటే నువ్వు కేవలం వాళ్ళ సానుభూతి కోసం మాత్రమే బ్రతుకుతున్నావని అర్థం బిడ్డ. అర్థమైందా తల్లి? ఒక్క విషయాన్ని గుర్తుంచుకోమ్మా, నీతో అవసరం లేనప్పుడు, నువ్విక వాళ్ళకి ఉపయోగపడవు అని కూడా తెలిసినప్పుడు ఒడ్డిపోయిన ఆవును కసాయివాడికి అమ్మినట్లు నీ చుట్టూ తిరిగే జనం నిన్ను వాళ్ళ లెక్కలోంచి తీసిపడేస్తారు. నువ్వు రేపటి రోజున ఎలా ఉంటావన్న అంచనా మీదే నీతో స్నేహం చేస్తారు బిడ్డ. వాళ్ళ అంచనాలలో నీ చుట్టూ డబ్బులు ఉండాలి, లేదా నీకు గొప్ప పలుకుబడైనా ఉండాలి. ఇవి రెండూ లేనప్పుడు నువ్వంటే కనీసం మీ ఇంట్లో వాళ్ళకు కూడా లెక్క ఉండదమ్మా. అందుకే బాగా బ్రతకకపోయినా పర్వాలేదు, కానీ నువ్వంటే లెక్కలేని వాళ్ళ చుట్టూ అస్సలు తిరగద్దు బిడ్డా.
ఎందుకంటే వాళ్ళు నిన్ను ఎప్పుడో ఒకప్పుడు మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. అందుకే తల్లి, ఎప్పుడూ కూడా ఎవ్వరి మీద ఆధారపడవద్దు. నిన్ను నువ్వు నమ్ముకో, ఆ తర్వాత నీ సాయి తండ్రిని నమ్ము. ఇక అంతా నీకు మంచి జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.